గంగాధర్ అండ్ గ్యాంగ్ గుట్టు విప్పిన పోలీసులు. బెంగళూరు టు షాద్ నగర్ వయా షాబాద్ టు మొయినాబాద్ ఏరియాలో హైవేలపై చోరీకి పాల్పడ్డ ముఠా. ఆరుగురు దొంగల ముఠాలో ఇద్దరు నిందితులు పరారీలో ఉండగా బెంగళూరు మరియు షాద్నగర్ పోలీసుల అదుపులో చెరో ఇద్దరు దొంగలు ఉన్నట్లు షాద్నగర్ ఏసీపీ రంగస్వామి మీడియాకు వివరాలు వెల్లడించారు. అర్ధరాత్రి హైవేలపై షాపులు కొల్లగొట్టాలని గంగాధర్ డిసైడ్ అయ్యాడు. అంతే, ఇంకేముంది. సారు డిసిషన్తో సై అన్న స్టాఫ్ బెంగళూరులో చోరీ చేసి రయ్యిమంటూ షాద్నగర్ పై వాలిపోయింది. పగలు రెక్కీ నిర్వహించి రాత్రి పని కానిచ్చింది గంగాధర్ అండ్ గ్యాంగ్. అంతటితో ఆగకుండా షాబాద్, మొయినాబాద్లను సైతం చుట్టేసి తిరిగి సొంత గూటికి చేరుకుంది. అసలే దళిత మహిళ కేసు డిస్టర్బ్ మూడ్లో ఉన్న షాద్నగర్ పోలీసులకు దొంగతనం కేసు పెను సవాలుగా మారింది. చోరీ కేసును ప్రెస్టేజియస్ గా తీసుకున్న పోలీసులు మూడు రోజుల పాటు ఫుల్ ఫ్లెడ్జ్ గా వర్కౌట్ చేసి టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారాలతో కేసును ఛేదించి ఇద్దరు నిందితులను పట్టుకొని పోలీసులపై పట్టణ ప్రజల్లో నెలకొన్న భిన్న వాదనలకు చెక్ పెడుతూ మేమున్నామన్న భరోసా కల్పించింది. షాద్ నగర్ పట్టణ హైవేపై ఈ నెల పంతొమ్మిదో తేదీ జరిగిన వరుస దొంగతనాల కేసును పట్టుమని పది రోజుల్లో ఛేదించిన షాద్నగర్ పోలీసులు ఏసీపీ రంగస్వామి సమక్షంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరాలు వెల్లడించారు. ఆ వివరాల ప్రకారం హైవేలపై వరుస దొంగతనాల కేసులో పాత నేరస్తుడు గంగాధరే ప్రధాన సూత్రధారి అని, ఆయన ఆదేశానుసారం బ్యాచ్లోని సభ్యులు పగటివేళ రెక్కి నిర్వహించి అర్ధరాత్రి షటర్లు కొల్లగొడుతూ దొరికిన కాడికి దోచుకొని జల్సాలు చేస్తారని తెలిపారు. ఆరుగురు దొంగల ముఠాలో ప్రధాన నిందితులు గంగాధర్, అనిల్లను బెంగళూరు పోలీసులు అరెస్ట్ చేయగా హనుమంతరాజ్, పృథ్వీరాజ్లను షాద్నగర్ పోలీసులు అరెస్ట్ చేశారని, పరారీలో మరో ఇద్దరు నిందితులు ఉన్నట్లు ఆయన పేర్కొన్నారు. పట్టుబడ్డ నిందితుల నుండి పదివేల నగదును స్వాధీనపరుచుకున్న షాద్నగర్ పోలీసులు మిగతా మొత్తాన్ని రికవరీ చేసి షాప్ యజమానులకు అప్పగిస్తామని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా నేరస్తులపై పీడీ యాక్ట్ నమోదు చేస్తామని ఏసీపీ రంగస్వామి తెలిపారు. అనంతరం ఈ కేసును త్వరగా ఛేదించిన పోలీస్ సిబ్బందిని తగు రివార్డులతో సత్కరించారు. ఈ మీడియా సమావేశంలో శంషాబాద్ సీసీఎస్ సీఐ పవన్, షాద్ నగర్ పట్టణ సీఐ విజయ్ కుమార్, ఎస్ఐ శరత్ కుమార్లు పాల్గొన్నారు.
ఈ మధ్య nineteenth oblique twenty eighth mid నైట్లో మనకు హైవేలో, మన national highway towards Mahabubnagar side, Jadcherla route, ఇవంతా కూడా పాత హైవేలో మనకి షటర్ లిఫ్టింగ్ చేసుకొని దొంగతనాలని ఒకటే రోజు నాలుగు షటర్ లిఫ్టింగ్ సైడ్ అయినాయి. అందులో సుమారు ఒక ఫోర్ ల్యాక్స్ ఆఫ్ వర్త్ అమౌంట్ మనకు దొంగతనం అయింది. సో దీనికి సంబంధించి మన కమిషనర్ ఆఫ్ పోలీస్ శ్రీ అవినాష్ మోహంతి సారు యొక్క ఆ, ఆధ్వర్యంలో డీసీపీ శంషాబాద్ మా రాజేష్ సారు, డీసీపీ క్రైమ్స్ ఆ, నరసింహులు సారు ఒక టీమ్గా టీం ఫామ్ చేశారు. ACP Shashank sir, Shashank Reddy sir ACP గారు, అట్లానే మా సిఐ గారు పవన్, శంషాబాద్ సిసిఎస్ సిఐ గారు, మన విజయ మన విజయ్ కుమార్ సిఐ షాద్నగర్ టౌన్, అట్లానే శరత్ ఎస్ఐ గారు, ఆ తర్వాత మిగతా సిబ్బంది ఈ నజీర్, మహేందర్, కుమార్, సంజీవ్ అనే కానిస్టేబుల్ సిసిఎస్ సంబంధించిన వాళ్ళు, అట్లా మన కానిస్టేబుల్ నర నరేందర్, కృష్ణ, శంకరయ్య, మహేష్, రాజేష్, రఫీ వీళ్ళందరూ కలిసి ఒక టీమ్గా ఫామ్ చేసి మొత్తం మీద వీళ్ళను ఇలా హైడౌట్ మొత్తం ఐడెంటిఫై చేసుకొని ఇక ట్రాక్ చేశారు. టెక్నికల్గా తను ఒక సుమారు ఒక టూ డేస్ త్రీ డేస్ కంటిన్యూగా ఎఫర్ట్ చేసి basing on the technical technical data base చేసుకొని మొత్తం మీద వాళ్ళకి ఎన్రూట్ ఐడెంటిఫై చేసుకొని వాళ్ళు వచ్చిన వెహికల్ని కూడా ఐడెంటిఫై చేసుకొని వాళ్ళను ఐడెంటిఫై మొత్తం మీద గంగాధర్ అనే ఒక వ్యక్తిని, బెంగళూరు సంబంధించిన వ్యక్తి, ఆయన టీం లీడరు, ఆయన ఒక ఐదు మంది ఆరు మందితో కలిసి అతనితో కలిసి ఒక ఆరు మంది ఒక టీంలా ఫామ్ అయ్యి ఒక వెహికల్లో ఒక ఫోర్ వీలర్ వెహికల్లో బెంగళూరు నుంచి ఇక్కడికి వచ్చి నైట్ మొత్తం డే టైం అంతా రక్కీ చేసుకోవడం జరుగుతుంది. చేసిన తర్వాత ఎవరు లేని సమయంలో రెండు గంటల నుంచి మూడు గంటల మధ్యలో మన కాడ ఈ షట్టర్ లిఫ్టింగ్ చేసుకొని మొత్తం కూడా అన్ని చోట్ల కూడా నగదు మాత్రం తీసుకొని పోవడం జరుగుతుంది. ఆ లిఫ్టింగ్ చేసే విధానం ఎలా ఉంటుందంటే ఇలా ఐదు మంది ఒకేసారి షట్టర్ను బలవంతంగా ఒకసారి లిఫ్ట్ చేసుకొని ఫోర్స్లో బట్ట బలంగా ఒకసారి లాగితే అది కొద్దిగా బెండ్ అవుతుంది. బెండ్ అయిన తర్వాత ఒక మనిషి దూరే సందులో సందు వస్తుంది. ఒక మనిషి లోపలికి వెళ్ళి లోపల ఉన్న ఈ కౌంటర్లో ఉన్న అమౌంట్ అట్లానే లాకర్లో ఉన్న అమౌంట్ వాళ్ళు దొంగతనం చేస్తడం జరిగింది. దీనిలాగా మన కారుతో పాటు అట్లానే మోయినాబాద్ అనే పోలీస్ స్టేషన్లో మన దగ్గర షాబాద్ అనే పోలీస్ స్టేషన్లో కూడా ఈ దొంగతనం చేస్తారు. అయితే ఈ వీళ్ళను పట్టుకునే క్రమంలో మనకంటే ముందే శంషాబాద్ అక్కడ బెంగళూరు పోలీస్ వాళ్ళు, సుబ్రహ్మణ్యపురం పోలీస్ స్టేషన్ సంబంధించిన వాళ్ళు అక్కడ ఒక ఇద్దరిని మెయిన్ అక్యూజ్ని గంగాధర్ని అనిల్ని అరెస్ట్ చేశారు. మనం ఒక ఇద్దరిని హనుమంత రాజు ఒక ఆయన, అట్లనే పృథ్వీరాజు అనే ఒక ఇద్దరిని బెంగళూరు నుంచి మనం వాళ్ళు బెంగళూరు పోలీస్ వాళ్ళని బెంగళూరు సంబంధించిన ఈ ముద్దాయిలని మనం పట్టుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి ఒక పదివేల రూపాయలు నగదు సీజ్ చేసినాము. మిగతా డబ్బులు కూడా వాళ్ళు పీడీ వారెంట్ వేసుకొని వాళ్ళ దగ్గర నుంచి మేము నగదు రికవర్ చేసుకొని రికవర్ చేసుకొని వాళ్ళకి కన్సర్న్డ్ షాప్ కీపర్స్ ఓనర్స్ ఎవరుండో వాళ్ళకి మేము స్వాధీనం చేయడానికి మేము ప్రయత్నం చేస్తాము. దీంట్లో మా సిఐ పవన్ గారు అట్లనే విజయ్ కుమార్ ఆ టీం చాలా కష్టపడి బాగా పనిచేశారు. ఇది విత్ ఇన్ షార్ట్ టైం, ఎందుకంటే బాగా అడ్వర్స్గా పోలీస్ వాళ్ళు ఏం పనిచేస్తారనే కాన్సెప్ట్ వచ్చినప్పుడు ఒక వచ్చింది అందరికీ కూడా కొద్దిగా ఫీలింగ్, ఇన్సెక్యూర్ ఫీలింగ్ కలిగింది. సో అటువంటి ఫీలింగ్ అనేది ప్రజల్లో రావద్దు, ఖచ్చితంగా కాన్ఫిడెంట్గా పనిచేయాలి, మేము ఉన్నాము అనే అభయం ఇచ్చే ఉద్దేశంతో మా సిపి సారు ఆధ్వర్యంలో ఈ టీంలు పనిచేసి గట్టిగా పనిచేసినాయి. వీళ్ళందరూ కూడా మంచిగా వర్క్ చేసినారు. వీళ్ళందరూ కూడా ఒక టోకెన్ ఆఫ్ రివార్డుగా అందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా పాత నేరస్తులు, గతంలో రెండు వేల పదిలో కూడా వీళ్ళు పదిహేను నుంచి దొంగతనం చేస్తున్నారు. ఇందులో గంగాధర్ అనే వ్యక్తి ఆంధ్రాలో ఒక ఎమ్మెల్యే గారి కారు దొంగతనం చేసుకొని పోయి ఒక తమిళనాడులో ఒక తొమ్మిది కిలోల బంగారం దొంగతనం చేయడం జరిగింది. సో వీళ్ళంతా కూడా ఎప్పటి నుంచో చేస్తున్నారు వీళ్ళందరూ కూడా. సో ఇటువంటి వాళ్ళు మళ్ళీ రాకుండా కట్టడి చేసే విధంగా మేము వాళ్ళని పీడీ యాక్ట్ కూడా నమోదు చేసే ఆస్కారం ఉంది. మేము తప్పకుండా వాళ్ళు నమోదు చేస్తాం. మేము.